ayodhya లోని భవ్య రామ మందిరంలో బాలరాముడు సోమవారం కొలువుదీరాడు. 500 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత వేలాది మంది ప్రత్యక్షంగా, కోట్లాది మంది పరోక్షంగా చూస్తుండగా బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా జరిగింది. రామ్లల్లా విగ్రహ ప్రతిష్టాపన నేపథ్యంలో ayodhya నగరాన్ని సుందరంగా ముస్తాబు చేశారు. రామ మందిరాన్ని పూలతో, లైట్లతో అలంకరించారు. వందల ఏళ్ల తర్వాత రామాలయం ప్రారంభం కానుండడంతో కోట్లాది మంది భక్తులు సంతోషంలో మునిగిపోయారు. అత్యంత వైభవంగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరిగింది. అయితే కొందరు మాత్రం రామాలయ ప్రారంభానికి ఇంత హడావుడి, ఆర్భాటాలు అవసరమా అని ప్రశ్నిస్తున్నారు. అలాంటి వారికి మహాసహస్రావధాని పద్మశ్రీ అవార్డు గ్రహీత garikapati narasimha rao స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. రామాలయానికి ఆర్భాటం ఎందుకు అవసరమో స్పష్టంగా విడమర్చి మరీ చెప్పారు. భవ్య రామ మందిరం కోసం ఆర్భాటాలు అవసరమా అనే వారికి garikapati narasimha rao దిమ్మ తిరిగే సమాధానం ఇచ్చారు. రాముడికి ఆర్భాటాలు అవసరమేనని, ఆయన రాజు అని అన్నారు. రాముడి గుడికి అంత ఆర్భాటం ఎందుకని కొంతమంది అంటున్నారు. మామూలుగా చేయొచ్చు కదా అని చెప్తున్నారు. కానీ అలా చేయకూడదు. శివుడికి కృష్ణుడికి మామూలుగా చేయొచ్చు, కానీ రాముడికి అలా కుదరదు. శివుడు త్యాగి, కృష్ణుడు యోగి, కానీ రాముడు భోగి. ఆయన రాజు. మామూలు ముఖ్యమంత్రి వెళ్తే కనుక 10 కార్లు, 10 మంది కార్లు వెళ్తుంటాయి. అదే మహారాజు వెళ్తే ఎలా ఉంటుంది? ఆర్భాటాలు అవసరమా అని మాట్లాడితే ఎలా అని garikapati ఎదురు ప్రశ్నించారు. రాముడంటే ధనుష్కుడు అని, అలాంటి యోధుడు ఎవరైనా ఉంటే అది అర్జునుడే అని garikapati పేర్కొన్నాడు. కాగా భవ్య రామ మందిరంలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠను కనులారా చూసేందుకు దేశ విదేశాల నుంచి వేలాది మంది ayodhya కు తరలివచ్చారు. ఇందులో 7,000 మంది విఐపీలు, స్వామీజీలు పాల్గొన్నారు. ఆలయ ప్రారంభోత్సవం కావడంతో బీజేపీ పాలిత రాష్ట్రాలు సోమవారం సెలవు ప్రకటించాయి. ఒడిశాలోనూ సెలవులిచ్చారు. సెంట్రల్ గవర్నమెంట్ ఆఫీసులకు కూడా ఒక పూట సెలవు ప్రకటించారు. బ్యాంకులతో పాటు ఇన్సూరెన్స్ కంపెనీలు, ఆర్థిక సంస్థలు, ప్రాంతీయ గ్రామీణ బ్యాంకులకు ఒక పూట సెలవును ప్రకటించారు. మరోవైపు ayodhya రామ మందిరం ప్రారంభోత్సవానికి భారీగా కానుకలు వస్తున్నాయి. కన్నౌజ్ నుంచి పరిమళాలు, అమరావతి నుంచి 5 క్వింటాళ్ల పసుపు, ఢిల్లీ నుంచి నవధాన్యాలు, భోపాల్ నుంచి పువ్వులు ayodhya కు వచ్చాయి. ఇవన్నీ చూసి ఇంత హడావుడి దేనికంటూ కొంతమంది విమర్శలు చేస్తున్నారు. అలాంటి వారికి garikapati స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మరి ఈ విషయంలో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.